నిరుద్యోగుల ప్రభుత్వం ఇది మనం చెప్పలే. ఎల్బీ స్టేడియంలో revanth reddy గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, నిరుద్యోగులు 40 లక్షల 30 లక్షలు అని సాయంత్రం మీటింగ్ పెట్టి నిరుద్యోగులు తీసుకొచ్చింది. ఇది నిరుద్యోగులను మంచిగా చూసుకుంటాం, గత ప్రభుత్వం నిరుద్యోగులకు చాలా అన్యాయం చేసింది, ఈ నిరుద్యోగులు అన్నట్టు లేకపోతే మా ప్రభుత్వం ఏర్పడదని చెప్పి ఏర్పడకు ఉండేదని చెప్పిండు. అబ్బా మేము అందరు పాపం చాలామంది నిరుద్యోగులు చూసి పొంగిపోయారు, మా రేవంత్ అన్న అసలు మంచోడు ఉన్నాడు, ఇంత నిరుద్యోగుల కోసం ఇంత మంచిగా మాట్లాడిన వ్యక్తి ఎవరు లేరు అనేది ఫీలింగ్లో ఉన్నారు. ఫస్ట్ మేము అనుకున్నాం, ఫస్ట్ జీవో 46 వల్ల ఒకటి ప్రాబ్లం సాల్వ్ అయితే అయిపోతుంది, పెద్దగా సమస్యలు లేవు. ఏదున్నా మనం ఏం చెప్పినామంటే ఆ ఉద్యమం టైంలో ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి అంటే మనం బీఆర్ఎస్ని ఓడించేటప్పుడు కూడా ఏ పార్టీ వచ్చినా, బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా నిరుద్యోగులను కన్సల్ట్ చేసి ఎగ్జామ్ డేట్లు ఫిక్స్ చేయాలన్నాం. అదేవిధంగా సిలబస్ కూడా అట్లా చేసి ఇప్పుడు చిక్కడపల్లి సిటీ లైబ్రరీ ఉంది, ou లైబ్రరీ ఉంది, కేయూ లైబ్రరీ ఉంది, అఫ్జల్గంజ్ లైబ్రరీ ఉంది. ఇట్లా ఎక్కడ పోయినా అందరిని అడిగి పద్ధతిగా చేయండి. మేమేమన్నా లేని జాబులు కూడా అడుగుతలేరు వీళ్ళు. మీరు ఏవైతే జాబులు అన్నారో పలానా మీరు ఒకటేసారి 2 లక్షలు వేయకపోతే కుదరదని చెప్పండి. ఒక 50,000 వేస్తాం, 30,000 వేస్తాం, 20,000 వేస్తాం, ఇగో ఈ 6 నెలల తర్వాత ఇది వేస్తామని ఒక పద్ధతిగా కూర్చుని ఒక కమిటీ వేయాలి. ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి లేడంటే ఎంత సిగ్గుచేటు వీళ్ళకు. ఎంపీ ఎన్నికల మీద ఉన్న సోయి కనీసం నిరుద్యోగుల మీద లేదు. ఒక్కనాడు కూడా ఆ సిటీ లైబ్రరీకి వచ్చింది లేదు. మాకు ఎప్పుడైనా ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఫస్ట్ నిరుద్యోగులకు రెస్పెక్ట్ లేదు. వీళ్ళని కలిసి వీళ్ళు ఇప్పటికి కూడా పిల్లలు చాలామందితో మాట్లాడుతుంటే వాళ్ళు జాబులు కూడా అడగట్లేదు, జస్ట్ డేట్లు ఫస్ట్ పోస్ట్ పోన్ అంటారు. వీళ్ళు అడిగిన డిమాండ్లు కూడా అన్నీ నెరవేరుతాయా నెరవేరాయా అనేది తర్వాత విషయం. ఇప్పుడు ఇమీడియట్గా అర్జెంట్ ఏమేమి ఉన్నాయి, ఎమర్జెన్సీ ఏమున్నాయి. ఇప్పుడు వాళ్ళు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని కొద్దిమంది మెజారిటీ స్టూడెంట్స్ అడుగుతారు. మీ ఇప్పుడు నువ్వు మేము అనంగానే నువ్వు చేయకు, నువ్వు ఇంటర్నల్గా సర్వే చేయించుకో, అన్ని లైబ్రరీలకు పంపి, మీ ఎన్ఎస్సి వాళ్ళు ఉన్నారు, ఇంకో వాళ్ళు ఉన్నారు, ఇంకో వాళ్ళు ఉన్నారు, పంపి. మెజారిటీ పీపుల్ అడిగితే 2 వారం రోజులు నెల రోజులు చెప్పండి. ఇప్పుడు ఒకవేళ మీరు పోస్ట్ పోన్ చేయకపోతే ఏంది రీజన్, ఏందో బలమైన రీజన్ చెప్పవు, పోస్ట్ పోన్ చెప్పవు అంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు గమ్మున ఉండడానికి నేను సీఎం పదవి చేసింది సిగ్గు అనిపిస్తుంది.
పాత గవర్నమెంట్కి నీకు అన్న ఇంకోటి ఏంటంటే వీళ్ళు
ఒకటి ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 2, గ్రూప్ 3 వాళ్ళు కూడా పాపం పిల్లలు ఏమంటారు అన్న, కొద్దిమంది ఒకళ్ళు ఏమో డైరెక్ట్ 2000 పోస్టుల దాకా పెంచాలంటారు. ఇంకా కొద్దిమంది నిరుద్యోగులు ఏమంటున్నారు అన్న ఫస్ట్ పోస్టుల తర్వాత అన్న కొంత డేట్లు వెసులుబాటు ఇవ్వండి, ఒక్కొక్క జాబ్కు ఒక 3 నెలలు టైం ఇవ్వండి అంటున్నారు. నీ సెమ్మం పోతుంది, నీ సోకేం పోతుంది, నీకు సీఎం జాబే ఇచ్చారు కదా, నువ్వు 2 నెలలు 3 నెలలు ఇస్తావా ఇయ్యవా తర్వాత విషయం. ఒకవేళ ఇవ్వకపోతే ఏ కారణం చేతి ఇస్తలేవో జస్టిఫికేషన్ చేయాల్సిన బాధ్యత లేదా? రెస్పాండ్ కాకపోవడము ఇది చాలా దారుణం. ఆ అబ్బాయి వారం రోజుల నుంచి చేస్తే పట్టించుకోకపోవడం దారుణం. ఇప్పుడు ఇంతకుముందే నాకు రమేష్ అని అబ్బాయి చెప్తున్నాడు, 1988 డేట్ ఆఫ్ బర్త్ ఉంది అన్న, రేపు ఎగ్జామ్ ఉంది, అరే DO exam ఉంది,
ఎక్కడ ఉన్నాడు?
DO exam ఉంది, తర్వాత టీచర్ జాబులు ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, ఇప్పుడు SW ఉంది. వీళ్ళు ఇప్పుడు నిరుద్యోగులు అన్న కామన్ సెన్స్ cm revanth reddy ఇప్పటిదాకా ఏ గవర్నమెంట్ ప్రిపేర్ కాలే, ఆయన కొంచెం ఐడియా లేకపోవచ్చు. కానీ ఇందులోనే ఉన్న వాళ్ళు చాలామంది గవర్నమెంట్కి అఫిలియేటెడ్గా ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ టీచింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, రియాజ్ సార్ లాంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఏం చెప్పాలా సార్? మినిమం సార్ అది వేరే రాష్ట్రంలో ఎట్లా నడుస్తుంది, ఈ మన రాష్ట్రంలో ఏం నడుస్తుంది, ఈ డేట్కు ఆ డేట్కి ఎట్లా ఉండాలని సింపుల్ విషయం. అంటే గోరుతో పోయేది గొడ్డల దాకా తెచ్చుకుంటారు, ఇప్పుడు కొరివి దాకా తెచ్చుకుంటున్నారు.
అంటే వాళ్ళ ఒక మాట ఏంటంటే నోటిఫికేషన్లు లేవు గత గవర్నమెంట్లో, మీరు నోటిఫికేషన్ వేస్తే
ఇప్పుడు స్టూడెంట్స్ కూడా రోబోలు కాదు కదా.
న్యూసెన్స్ చేయొద్దట, మనకు
రాదంతా ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్.
అదే ఇప్పుడు రాద్ధాంతం చేస్తారంటే ఎవరైనా సరే ఇప్పుడు
ఏం చర్చ ఏదో చెప్పి వెళ్ళిపోతారట, న్యూసెన్స్ చేయకుండా అని చెప్పారు.
స్టూడెంట్స్ రోబోలు కాదు కదా.
రాద్ధాంతం చేయడం అదంతా ఎందుకు, నువ్వు చర్చలు జరుపు కదా. ఇప్పుడు ఫస్టే నిరుద్యోగులతో చర్చలు జరుపుంటే ఇలా రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్ కాకపోతుండే వాళ్ళకి అవకాశం ఉండకపో. వీళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు అడగండి, రాద్ధాంతం గీద్ధాంతం ఏంటంటే ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ఎవరికైనా ఉంటుంది. వాళ్ళు అడిగేది న్యాయబద్ధంగా ఉందా లేదా, నువ్వు
మాకు ఎగ్జామ్ అన్ని ఎగ్జామ్ ప్రతి ఒక్కరు రాస్తున్నాము. ఎగ్జామ్స్కి టైం ఉండాలి.
ఎగ్జామ్కి ఎగ్జామ్స్కి టైం ఉండాలని అడుగుతున్నారు.
18 రోజులు టైం ఇచ్చిండు ఎస్డబ్ల్యూ తర్వాత.
రెండోది అన్న, ఇవాళ హరీష్ రావు ఇక్కడికి వచ్చిపోయాడు. చంపినోడే సన్నాయి ఊదినట్టు, సన్నాయి ఊదినట్టు, లేకపోతే చంపినోడే తల్లి పెట్టినట్టు వచ్చిండు. వాళ్ళు కాంగ్రెస్ వర్షన్ ఏంటంటే వీళ్ళు బీఆర్ఎస్ కావాలని రెచ్చగొడుతుంది కొంతమంది అనేది వాళ్ళ వర్షన్ చేస్తారు.
ఇప్పుడు ఒక్కసారి ఏదైనా ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు అందులో మంచోళ్ళు వస్తారు, చెడ్డోళ్ళు వస్తారు, అన్ని రకాల పీపుల్ వస్తారు.
రెచ్చగొట్టడానికి ఏంది అందులో?
90% మంచోళ్ళు ఉంటారు, ఒక 10% అవకాశవాదులు కూడా వస్తారు. మీరు ఆలోచించాల్సింది ఎవరైతే 90% నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని ఆలోచించండి. ఇప్పుడు హరీష్ రావు వస్తే రాకు అని చెప్పడానికి వీళ్ళకి ఉండదు కదా. వచ్చినప్పుడు ఏం చేస్తాం, సప్పుడు దాకా ఉండాల్సి వస్తుంది కదా. ప్రతిపక్షంలో ఉన్నాడని చెప్పి సైలెంట్గా ఉన్నారు. మనమేమనేది అంటే హరీష్ రావు కూడా మీరు ఎందుకు అవకాశం ఇవ్వాలి? హరీష్ రావు కూడా ఎందుకు అవకాశం ఇవ్వాలి?
ఆ సిచ్యువేషన్ తీసుకురావద్దు కదా.
ఇలా హరీష్ రావు కూడా వారం రోజుల తర్వాత వచ్చిండు. ఇప్పుడు వారం రోజుల ముందే మోతిలాల్ కూర్చున్న ఫస్ట్ రోజు సెకండ్ రోజు వచ్చి ఆయనతో మాట్లాడి, తమ్ముడు మరి ఏమేమి ఉన్నాయని డిమాండ్లు తెలుసుకొని
ఆయన అయితే ఫస్ట్ అడగలే కదా.
అంటే మా అంతటా మేము దీక్ష కూర్చోలే కదా, ఫస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చాము.
మరి సిటీ చిక్కడపల్లి లైబ్రరీ వెళ్దాం, ఒక నువ్వు సభ పెట్ట, ఏ ఊర్లో గ్రామ సభ పెడతారు, అట్లా నువ్వు నిరుద్యోగుల సభ ఒకటి పెట్టు, అప్లికేషన్ తీసుకో, మెజారిటీ పీపుల్ ఎవరైనా అబ్జెక్షన్స్ ఉన్న వాళ్ళు చెప్పండి, ఎవరికైతే పోస్ట్ పోన్ కావాలనేటోళ్ళు చెప్పండి. నాకు ఇప్పుడు మొత్తం వింటే ఏమర్థమవుతుందంటే వాళ్ళు జస్ట్ వెసులుబాటు ఇవ్వండి, పోస్ట్ పోన్ చేయండి, ఎగ్జామ్కి ఎగ్జామ్కు 2 నుంచి 3 నెలల టైం అడుగుతుర్రు మినిమం. నేను అందుకనే ఈ కనకపు సింహాసనము మీద సురకమును కూర్చుండబెట్టిన వెనుకటి గుణమేల మానురా అన్నట్టు వీళ్ళు అసమర్థులండి, దద్దమ్మలు, ఏం చేతగానని తీసుకుపోయి బలవంతంగా ఆ ఎమ్మెల్యే పోస్టులలో సీఎం పోస్టులో కూర్చుండబెట్టినాం. నిజానికి వాళ్ళ కృషి వల్ల వస్తేనేమో వాళ్ళ కడుపుల బాధ తెలుసు.
లప్పం రుద్దండి
ఏదో మీద మీద డైలాగులు అన్నావు కదా, ఎదిరించేటోళ్ళు లేకపోతే బెదిరించేటోడితే రాజ్యం అన్నావు. మరి ఇవాళ ఎదిరించేటోళ్ళు వచ్చారు నిరుద్యోగులు, మరి బెదిరించేటోడు ఇప్పుడు నువ్వైనావు, ఎదిరించేటోళ్ళు నిరుద్యోగులు అయ్యారు. ఇప్పుడు మా పరువు పోతుంది బయట తిరిగితే. అన్నాను కేసీఆర్ను ప్రశ్నించినట్టు రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రశ్నిస్తలేవంటే ఏం చెప్పాలా? ఏందది? నువ్వు సీఎం పదవి అనిపిస్తావు, మేము మాటలు పడన్నా, నీ దగ్గర ఒక రూపాయి తీసుకున్నామా? కనీసం ఇప్పుడు చెప్తున్నా నిరుద్యోగుల మధ్యలో ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే, ఏదైనా నిరుద్యోగులు మనకు వచ్చి చెప్పింది సరే, 30 లక్షల మంది నిరుద్యోగులను కలవడం కుదరదు. వాళ్ళ రిప్రజెంటివ్గా వెళ్ళి ఒక 10 నిమిషాలు చెప్పుదాము, రాసిస్తారు. ఇగో డిఎస్సి జాబ్ ఇప్పుడు ఉంది, మళ్ళీ వార్డెన్ హాస్టల్ వార్డెన్ ఇప్పుడు ఉంది, గ్రూప్ 2 ఇప్పుడు ఉంది, గ్రూప్ 3 ఇప్పుడు ఉంది, వీటి మధ్యలో ఇట్లా చేయమంటున్నారు.
అరే ఒక్క సమీక్ష పెట్టలేదన్నా
సమస్య చెప్పుదామంటే చెప్పుకోవడానికి టైం ఇస్తలేవు. మేము ఒకటే అర్థమవుతుంది నిరుద్యోగులారా, దుర్మార్గులండి రాజకీయ నాయకులు, ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా.
అందరు.
మేము అర్థమవుతుంది, మేమేం వాళ్ళకి భజన చేస్తలేము, వాళ్ళకి చెంచాగిరి చేస్తలేము. మనము నేను ఒకటే, నేను మోతీలాల్ నెహ్రూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, 7 రోజుల కంటే ఎక్కువ ఉంటే కిడ్నీలు ప్రాబ్లం వచ్చి కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు ఖరాబ్ కావు, ఇంకా సంవత్సరానికి 2 ఏళ్ళకు ఖరాబ్ అవుతాయి. కాబట్టి నేనేం కోరుకుంటున్నా మోతీలాల్ను నిరుద్యోగులు అంటే, మోతీలాల్ మనందరి కోసం చేసినప్పుడు మనందరం కూడా మోతీలాల్ను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ మోతీలాల్ విరమించినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు. అవసరం అనుకుంటే మనలో ఒకళ్ళు ఇంకొకళ్ళు చేద్దాం అంటే రొటేషన్ పద్ధతికి ఒకళ్ళు 2 రోజులు 3 రోజులు ఇట్లా చేసి ఆ పిల్లగాన్ని బతికించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అంటే దీంట్లో నేను ఒక్కటి చెప్తున్నాండి, ప్రతిపక్షాలు కూడా మోతీలాల్ నాయక్ చచ్చిపోతే బాగుంటుందని కోరుకునే ప్రతిపక్ష నాయకులు కూడా ఉంటారు. ఆయన పాడే మోసి కూడా అమరహే మోతీలాల్ నాయక్, అమరహే సాధిస్తాం మోతీలాల్ ఆశయాలని కూడా అంటారు. అట్లాంటి దుర్మార్గులు కూడా ఎంటర్ అవుతారు. వాళ్ళకు అవకాశం ఇవ్వొద్దంటే revanth reddy గారు మీరు స్పందించకపోతే, నువ్వు అనుకుంటున్నావు 10 ఏళ్ళ దాకా నేను ఫెవికోలేసి కూర్చుంటా అంటున్నావు, నిరుద్యోగ నువ్వు
స్పందించాలి.
1 ఇయర్కే దిగుతాడన్నా,
కూర్చుంటావా?
10 సంవత్సరాలు కూర్చున్న కేసీఆర్ ఎక్కడ
1 ఇయర్కే పోతాడు.
నీకు ఒకటి అర్థమైతలే, అక్కడ అంతో కొంత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి స్కూల్ బాగు చేసిన వ్యక్తినే 11 సీట్ల పరిమితి చేసిరు.
ఆ చైర్ మొత్తం సీఎం చైర్ పోతుంది 1 ఇయర్కే. ఆయన అట్లే మొండి పట్టుతోటి ఉంటే
నువ్వు రాసి పెట్టుకో, అర్ధరాత్రి Gandhi Hospital లో నిరుద్యోగుల సాక్షిగా చెప్తున్నాం, నీకు 11 సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు నిరుద్యోగులతో పెట్టుకుంటే.
ఈ టైంకి వచ్చిందంటే అర్థం చేసుకోవాలి.
5 సంవత్సరాలు ఉంటాడేమో అడగనా?
5 సంవత్సరాలు కూడా మేము ఒక్కటే కూడా రాహుల్ గాంధీ గారిని ఇంకా కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకవేళ revanth reddy గారికి మాకు నిరుద్యోగులకు చేయడం ఇష్టం లేదేమో, ఇష్టం లేకపోయినా మాకు అభ్యంతరం లేదు అయ్యా, దయచేసి మీరు ఏదైతే 150 రూపాయలతో కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిర్రో నీకు మంచిగా 150 రూపాయలు ఇస్తాం, ఆ 150 రూపాయలు తీసుకొని నీ కొండారెడ్డిపల్లి వెళ్ళిపో.
అసలు గవర్నమెంటే ఉండదన్నా, నువ్వు అట్లా అంటున్నావు అని.
నీ కొండారెడ్డి పల్లెకి వెళ్ళిపో, 150 రూపాయలతో వచ్చినోడివి కదా, నీకు ఒక్కొక్క 30 లక్షల మంది మంచిగా 150 ఇస్తాం. అదే ఆర్టీసీ బస్సు పెట్టినావు కదా, ఆడోళ్ళకి ఫ్రీ, నువ్వు మొగోడివే కదా,
స్పెషల్ బస్ పెట్టిద్దాం, స్పెషల్ బస్ పెట్టిద్దాం, స్పెషల్ బస్ పెట్టిద్దాం.
నీకు స్పెషల్ పెట్టుకుంటావా ఎన్ని పెట్టుకుంటావా పో, ఆ కొండారెడ్డి పల్లెలు ఉండు. ఇప్పుడు అదేదో లీడర్ సినిమాలో ఒక అమాయక ఆడపిల్లకు న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత ఊడితే ఎంత అన్నారు. అరే 30 లక్షల మంది నిరుద్యోగులకు నువ్వు న్యాయం చేయకపోతే ఉంటేంది ఆ ఊడితేంది? నీకు చేత కాకపోతే మేము ఏమన్నామంటే ఇంకొకళ్ళని వెతుక్కొని సీఎం చేయండి, అతనన్నా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాడచ్చు. అరే డేట్లు పోస్ట్ పోన్ చేయడానికి సిగ్గు శరము లేకుండా నువ్వు మెడికోవర్ హాస్పిటల్,
ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి
మెడికల్ ప్రైవేట్ అన్నది,
మెడికోవర్ హాస్పిటల్ పోవడానికి ఓపిక ఉంది, Gandhi Hospital రావడానికి ఓపిక లేదు.
ఇది గవర్నమెంట్.
గాంధీ హాస్పిటల్కి వచ్చి మోతిలాల్ టైం లేదు.
నిరుద్యోగుల సమస్యలు తీర్చడానికి టైం లేదు.
అసలు మీకు ఏమని నువ్వు అనుకుంటావచ్చు, గత ముఖ్యమంత్రి కూడా అనుకున్నాడు, గీ నిరుద్యోగ పోర్లతో ఏమవుతుంది, ఈ స్టడీ చైర్లతో ఏమవుతుంది అనుకుంటారు. స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే ఊడిపోయింది, ఊడగొట్టిర్రు. అసలు అరవీర భయంకరుడు అన్నటువంటి కేసీఆర్ చైరే బలగొట్టినప్పుడు అసలు నువ్వు ఎంత, నీ లెక్క ఎంత? నేను సావు నోట్ల తలకాయ పెట్టి,
మేనేజ్మెంట్ సీట్ అది, మేనేజ్మెంట్.
తెలంగాణ తెచ్చిన జాతిపిత అనుకునే వ్యక్తినే నిరుద్యోగులు అరవీర భయంకరమైన వికారమైన యుద్ధం చేసి రాజులు కదా గుర్రాలతో అలెగ్జాండర్కు ఇంకా అపోజిట్ వాడికి యుద్ధం జరిగినట్టు జరిగితే నిరుద్యోగులకు నియంతకు జరిగిన యుద్ధంలో సీఎం చైర్ని ఊడగొట్టిన ఘనత తెలంగాణ నిరుద్యోగులది. ఈ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు లేదు, ఉత్తరప్రదేశ్ నిరుద్యోగులకు లేదు. ప్రపంచ చరిత్రలో తెలంగాణ నిరుద్యోగితో పెట్టుకున్నోడు ఎక్కడ కూడా బతికి బట్ట కట్టినట్టు లేదు.
ఆంధ్రప్రదేశ్లో మనల్ని
మీరు అనవసరంగా కొరివితోని తల గోక్కుంటున్నారు.
వాళ్ళు ఏంటంటే ఎవ్వరు కూడా ఇక్కడ దాకా రారు, కానీ మా వెంకట్ గారు వచ్చారు. ఎందుకు ఇదంతా రాదు, దాంతో ఒక ప్రాణం పోతుంటే తీయాలని చూస్తుర్రా మీరు అనేది వాళ్ళ క్వశ్చన్. ఇప్పుడు దీక్ష చేస్తున్నాడు, ఉండి సాధించవచ్చు, కానీ మేము వచ్చినందుకు మీరు ఇంత గుండె రౌడీజం చేసే టైప్ ఆఫ్ ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్.
ఇప్పుడు అది తప్పండి. ఇప్పుడు నిరుద్యోగుల పట్ల మీరు జీవితాంతం తెలంగాణ నిరుద్యోగుల పట్ల కృతజ్ఞతగా ఉండాలి. వాళ్ళు ఏదైనా ఆవేశానికి లోనైనా మీరు పెద్దోళ్ళు సంయమనం పాటించి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి. మీకు ఎందుకంత భయం అండి? వీళ్ళంతా మనోళ్ళే కదా. ఇప్పుడు మేమేమనేది బల్మూరు వెంకటన్నను, రియాజ్ సార్ను, కోదండరామ్ సార్ను, అక్నూరు మురళి సార్ను, తీన్మార్మలను టార్గెట్ చేయడం మనం ఆ ఉద్దేశం కాదు. మీరేం చేయాలి, మాతో వచ్చి మాట్లాడి దీన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళండి. సీఎం వినకపోతే సీఎం వింటలేడని చెప్పండి, మేము సీఎంతో తేల్చుకుంటాం. కానీ మీరు కూడా సైలెంట్గా ఉండడము, డింగాన్ డింగాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మేము చెప్తున్నాం. మీరు అనవసరంగా మీరు అనుకుంటారు, చాలామంది తెలియక సీఎం పోస్టో, కార్పొరేషన్ చైర్మన్, ఎమ్మెల్సీ గొప్ప అనుకుంటారు. నిరుద్యోగుల గుండెల్లో, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించడమే నిజమైన పదవి. ఇవాళ నీకు సీఎం పోస్ట్ ఉన్నా నీకు నిరుద్యోగుల గుండెల్లో స్థానం లేనప్పుడు ఆ పదవి ఉంటేంది ఊడితేంది? అసలు నీకేమైనా అర్థమవుతుందా?
మీకు ఎవడు చెప్పాలన్నయ్యా
అంటే కేసీఆర్ కు revanth reddy పెద్ద డిఫరెన్స్ లేదంటారా?
అన్న రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు.
ఇప్పుడు?
సేమ్.
ఏం చెప్పాలి వాళ్ళు?
కేసీఆర్ కంటే ఇంకా తోపు ఉన్నాడు.
కాదు
కేసీఆర్ కు 5 సంవత్సరాలు పట్టింది వ్యతిరేకత రావాలంటే.
అన్న రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు అన్న.
మేము 6 నెలలు, 6
కాదు,
రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు.
నెలలు కూడా కాలేదు.
ఇప్పుడు కేసీఆర్ అయితే ఎప్పుడు బయటకు వెళ్ళలేదు.
5 సంవత్సరాలు పట్టింది కేసీఆర్ మీద అగనెస్ట్ రావాలంటే.
ఇప్పుడు ఈయనకైతే అవకాశం ఉంది. ఆయన ఈ పాటికి revanth reddy కూడా సిటీ లైబ్రరీకి వచ్చి ఉండాల్సింది, ఓయూ లైబ్రరీకి వచ్చి ఉండాల్సింది. ఇది నీట్గా చేసుకోవాల్సిన పని అన్న. నిరుద్యోగులకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా పూర్తి వ్యతిరేకత లేదు, revanth reddy మీద లేదు. వాళ్ళ బాధ ఏంది? ఈ చిన్న చిన్న కోరికలు అడుగుతున్నా మీద ఎందుకు చేస్తలేడు అనేది చాలా కోరికలు. మొన్న 8 ఎంపీ సీట్లు కూడా గెలిపించారు కదా, వాళ్ళు తలుసుకుంటూ ఓడగొట్టకపోతుండేనా?
అది వాళ్ళు ఇచ్చిన హామీలే, మనం అడిగినవి కూడా కాదు.
ఇప్పటికైనా వాళ్ళ మీద కోపం లేదు. ఈ revanth reddyకి చెప్పేటోడు లేడు.
రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు అన్న.
ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవడైనా మేధావి అనేటోడు ఉన్నాడా? తలకాయ ఉన్నటోడు ఉన్నాడా? అరే మీకు పోస్టులు ముఖ్యం కాదురా, ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పండి. చెప్పకపోతే మేము రిజైన్ చేస్తామని చెప్పండి.
అంటే ఇవన్నీ ముఖ్యమంత్రికి ఇవన్నీ అర్థం కావట్లేదు అంట. అంటే ఆయన ఇప్పుడు గ్రౌండ్ నుంచి వచ్చినని చెప్తుండు, నేను జెడ్పీటీసీ నుంచి వచ్చినని చెప్తుండు, ఈ రియాలిటీ అర్థం కావట్లేదు అంట.
నాకు అదే నీ షాకింగ్లో ఉన్నా. ఇప్పుడు మనం ఇంట్లో ఎవరు సీఎం అయినా ఇంట్లో ఎవరు ఇప్పుడు ఇంట్లో వందల మంది ఉన్నారు సీఎం, ఎవరైనా ఇంత దాకా తెచ్చుకోరు. ఇప్పుడు వీళ్ళు అడిగింది కూడా మంచి కోటి రూపాయలు అంటే వాళ్ళు నిరుద్యోగ భృతి కూడా అడగలే. యువ వికాస్ కింద 5 లక్షలు ఇస్తున్నారు, 5 లక్షలు అడగట్లేదు.
2 లక్షలు కూడా అడుగుతలేము అన్న మేము. 2 లక్షలు కూడా అడుగుతలేము మేము.
వాళ్ళు ఇంకొకటి వాళ్ళు 5 లక్షల రూపాయలు కూడా ఇస్తున్నారు అన్న.
2 లక్షలు కూడా అడుగుతలేము అన్న మేము.
యువతకు ఏమన్నారంటే నిరుద్యోగులకు 5 లక్షలు ఇస్తాము, మీరు ఎక్కడన్నా కోచింగ్ తీసుకోండి, హాస్టల్ ఉండని చెప్పి. వాళ్ళు అవి కూడా అడగట్లే, జస్ట్ పోస్ట్ పోన్ అడుగుతున్నారు, అడగట్లేదు.
2 లక్షలు ఉద్యోగాలు కూడా అడగట్లే మేము.
చాలా
డిఎస్సి 15 రాత్రికి రాత్రి ఇచ్చిండు. ఎప్పుడు ఇచ్చిండు ఆయన?
రైట్, ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
పోస్టులు పెంచమని అడిగిన.
నేను అనేది ఏంటంటే
ఆయన మేనిఫెస్టోలో ఆయన.
ఫైనల్గా.
అదే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నేను ఫైనల్గా ఫస్ట్ నిరుద్యోగులతో చర్చలు జరపాలి. చిక్కడపల్లి లైబ్రరీ కొందరిని, ఓయి లైబ్రరీ కొందరిని, ఇప్పుడు అఫ్జల్ గంజ్లో ఉంటారట ఇక్కడ లైబ్రరీ, వీళ్ళని పంపించి నిరుద్యోగులు ఏం కోరుకుంటారో, మెజారిటీ నిరుద్యోగులు ఏది కోరుకుంటారో పిలిపించుకోలేదంటే మీరే అప్పుడు పిలిపించుకున్నా సరే, ప్రతి ఇప్పుడు డిఎస్సి నుంచి ఒక 10 మందిని పిలిపించుకొని, గ్రూప్ 2 నుంచి ఒక 10 మందిని, గ్రూప్ 3 నుంచి ఒక 10 మందిని, గ్రూప్ 1 నుంచి ఒక 10 మందిని, గురుకుల నుంచి ఒక 10 మందిని, జియో 46 నుంచి జెన్యున్గా ఉండేటోళ్ళని పిలిపించుకొని వాళ్ళు ఏది కోరుకుంటారో మెజారిటీ నిరుద్యోగులు కోరుకున్నట్టు ప్రవర్తించాలా.
డిఎస్సి రాత్రికి రాత్రి చేసిండు అన్న. మీరు అడగలేను నాకు ఏం చేస్తారు తెలియదు అన్న.
అట్లయితేనే మీరు 5 ఏళ్ళు ఉంటారు, లేకపోతే మీరు డేంజర్ జోన్లో ఉన్నట్టని మేము హెచ్చరిస్తాం.
మీరు.